Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది కోస్గి క్యాటల్ మార్కెట్. ఇక్కడ మంచి సైజులో ఉన్న రెండు తూర్పు కోడలు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు అన్న?
96.
96,000. ఏ ఊరు మనది?
గొండ్యాల.
దున్యాల. మీ పేరు?
గొండ్యాల, గొండ్యాల.
మీ పేరు? మీ పేరు? అబీబ్. ఫోన్ నంబర్ చెప్పండి. 6302178198. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? అన్న, ఏం రేట్ చెప్పినావు? 80,000. ఏ ఊరు మనది? ఇప్పపల్లి. మండలేదన్న? కులక్చర్ల మండల్. మీ పేరు?
చెన్నై.
చెన్నయ్య. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
970.
970 40 92 94 515. అన్న, ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు?
ఒకటి చెప్పిన.
1 లక్ష. ఏ ఊరు మనది?
బొల్లోన్పల్లి.
బొల్లోన్పల్లి మండల్? కోస్గి మండల్. మీ పేరు? వెంకటయ్య. ఫోన్ నంబర్ చెప్పండి. 95 15 99 74 13. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
రెండు వందలు ఉన్నది, పాల వందలు.
ఇది రెండు పళ్ళతోటి, అది పాల పళ్ళతో ఉందా? అన్న, ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? 85,000. ఏ ఊరు మనది? నందిపాడు. మీ పేరు? రాములు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9963999327. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? ఇది పళ్ళు వేసలేదు, ఇంకా నాలుగు పళ్ళు ఇది. ఏం రేట్ చెప్పినావు? ఎవరి పెద్ద ఆయనవి? ఏం రేట్ చెప్పినావు? 1,40,000. ఏ ఊరు మనది? అస్తిపురం. మండలేది? మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ ఏం లేదు.
ఎట్లెవరు అన్నా? ఎట్లెవరు అన్నా?
ఏం రేట్ చెప్పినావు? 85,000. ఎవరు మనది? సూరాయపల్లి. మీ పేరు? బుగ్గప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
733.
733.
088.
088.
2775.
2775. ఎన్ని వాళ్ళు ఉన్నాయి? అవతలది రెండు పళ్ళు వేసింది, ఇదేలే ఇంకా.